Hi friends, welcome to my channel. Tollywood senior hero Nandamuri Balakrishna ప్రస్తుతం తన కెరీర్లో మరో గోల్డెన్ ఫేజ్ ని అనుభవిస్తున్నారు. ప్రస్తుతం అఖండ టూలో నటిస్తున్నారండి. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ అఖండకి ఇది సీక్వెల్ గా అయితే తెరకెక్కుతోంది. మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ప్రస్తుతం టాలీవుడ్ లో అత్యంత హైప్ క్రియేట్ చేసిన ప్రాజెక్టులో ఒకటిగా నిలిచింది. ఇక తాజాగా ఈ సినిమా నుంచి వెలువడిన వార్త ఫ్యాన్స్ లో ఉత్సాహం అయితే రేపుతోంది. అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్ తో నటించారని, అందులో ఒకటి అఘోరా పాత్రగా, మరొకటి హిందూపురం ఎమ్మెల్యేగా హిందూపురం ఎమ్మెల్యే మురళీకృష్ణ పాత్రగా ఉంటుందని టాలీవుడ్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇప్పటికే నిజ జీవితంలో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్న బాలయ్య అదే తరహా పాత్రలో కనిపించబోతున్నాడనే వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారిందండి. ఇక ఈ చిత్రాన్ని డిసెంబర్ ఐదున రిలీజ్ చేసేందుకు మేకర్స్ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.